ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈవేళ భారతదేశంలోనే ఒక అన్నపూర్ణ, ఒక ధాన్యాగారం అని పిలువబడుతుందన్న. ఈరోజు వ్యవసాయకమైనటువంటి అతి ప్రధాన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందు వరుసలో ఉన్నటువంటి పరిస్థితి కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 100కి 70% మంది ఈరోజు వ్యవసాయ మీద ఆధారపడినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అటువంటి వ్యవసాయానికి ఆయువు పట్టు, అటువంటి వ్యవసాయానికి ఆధారం జలవనరులు అనేటువంటి సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. అందుచేతే ఈరోజు రాష్ట్ర ప్రగతిలో కానీ రాష్ట్ర పురోగతిలో కానీ జలవనరుల శాఖ యొక్క పాత్ర అనేది చాలా చాలా కీలకమైనటువంటి విషయాన్ని, ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019, 2024లో జరిగినటువంటి విధ్వంసం నుండి మళ్ళీ ఈ రాష్ట్ర జలవనరుల శాఖ పరిస్థితిని గాడిలో పెడుతూ జల సంపదను సృష్టిస్తూ మరొక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచనతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారో, మరి ఆయన ఆలోచనకు అనుగుణంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సరి చేసుకుంటూ, ఎందుకంటే మరి మనందరం కూడా చూసాం, ఏదైతే మరి మన అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే మరి 10 లక్షల కోట్ల అప్పు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తి మీద పెట్టాడో, అదేవిధంగా మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి కూడా 18,000 కోట్ల మరి బిల్లులు బకాయిలు పెట్టినటువంటి వారసత్వంగా మాకు ఇచ్చినటువంటి స్థితిలో కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో ఆయన ఎప్పుడు కూడా ఒకటే చెప్తూ ఉంటారు, ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడితే మళ్ళీ ఆ యొక్క నీటిని మనం సద్వినియోగం చేసుకుని మళ్ళీ 2-3 సంవత్సరాలు వర్షాలు మరి లేకపోయినా కూడా కరువు రహితంగా రాష్ట్రం ఉండాలనేటువంటి ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఉందో దానికి అనుగుణంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఒక పక్కన పోలవరం, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ రోజు పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితి కథ 19-24లో మనందరం కూడా చూసాం. ఆ రోజు 14-19లో 72% పోలవరం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే, మరి 19-24లో కేవలం 2% పూర్తి చేసినట్లు రికార్డ్స్లో అయితే చూపించారు. కానీ 20-30 సంవత్సరాలు వెనక్కి పోలవరాన్ని ఆ రోజు నెట్టేసినటువంటి పరిస్థితి. ఆ రోజు పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో కూడా చెప్పలేమని సాక్షాత్తు ఇదే అసెంబ్లీలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పరిస్థితి కూడా మనందరం చూసాం అధ్యక్ష. అటువంటి పోలవరం ప్రాజెక్టుకి మళ్ళీ 2027 డిసెంబర్కి పూర్తి చేయాలనేటువంటి ఒక లక్ష్యం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించారో, అదేవిధంగా ఏదైతే మరి యొక్క రాయలసీమకు ఒక జీవనాడి హంద్రీనీవా, అటువంటి హంద్రీనీవా ఏదైతే 2000 25 మరి యొక్క వర్షాకాలంలోనే ఆ మాన్సూన్ సీజన్లోనే ప్రారంభిస్తామని అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు ఏదైతే చెప్పామో ఆ మొదటి సంవత్సరంలోనే ఆ మాటని నిలబెట్టుకుని ఆ హంద్రీనీవా యొక్క కృష్ణమ్మ జలాలు 738 కిలోమీటర్లు ఆఖరి మైలు వరకు తీసుకెళ్లేటి పరిస్థితి ఏదైతే హంద్రీనీవా కానీ, అదేవిధంగా ఏదైతే వెలిగొండ ఏదైతే అత్యంత వెనకబడినటువంటి ప్రకాశం ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి వెలుగొండ ఏదైతే ఉందో మరి అటువంటి వెలిగొండను కూడా మరి రేపు 2026 జూలై కల్లా పూర్తి చేయాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం కానీ, అదేవిధంగా ఏదైతే పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో మరి దాన్ని ఏదైతే ఉత్తరాంధ్ర అంటే పర్టికులర్గా అట్లీస్ట్ ఈ సంవత్సరం ఏదైతే అనకాపల్లి వరకు కూడా నీరు తీసుకెళ్లాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. మరి ఈ రకంగా ఒక ప్రాధాన్యత క్రమంలో ఈ మొదటి సంవత్సరంలోనే ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా నిర్మాణం చేసుకుంటూ, మరొక పక్క ఏదైతే ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కూడా ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల మీద కూడా ప్రాధాన్యత పెట్టి 2 సంవత్సరాల్లో ఒక 2000 నుంచి 2500 కోట్ల రూపాయలు ఉత్తరాంధ్రకు కేటాయించి 20-30 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాజెక్టులన్నీ కూడా క్లియర్ చేయాలనేటువంటి ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో దానికి అనుగుణంగా లక్ష్యాన్ని నిర్దేశించుకుని మరి ఇరిగేషన్ శాఖ పనిచేస్తూ ఉంది అధ్యక్ష. దీనితో పాటుగానే ఏదైతే మరి O&M, ఎందుకంటే ఎంత లక్షల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రాజెక్టు నిర్మాణం చేసినా, రిజర్వాయర్ నిర్మాణం చేసినా, కెనాల్స్ అయినా ఏదైనా కూడా సంవత్సరం మెయింటెనెన్స్ కనుక లేకపోతే అవన్నీ కూడా నిరుపయోగం అయిపోయేటువంటి పరిస్థితి అధ్యక్ష. గత 5 సంవత్సరాలు అటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా షట్టర్స్ కానీ రోప్స్ కానీ ఆ ఏదైతే డోర్స్ కానీ లాకులకు కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితిలో ఏ రకంగా ఆ రోజు మరి ఒక ఫించాగ అన్నమయ్య లాంటి ప్రాజెక్టులు కొట్టుకుపోవడం కానీ, ఒక గుండ్లకమ్మ పులిచింతల వంటి గేట్లు ఏ రకంగా కొట్టుకుపోయినటువంటి పరిస్థితితో గత 5 సంవత్సరాల పాలనలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి అటువంటి O&M నిమిత్తం మరి సంవత్సరం మెయింటెనెన్స్ నిమిత్తం కూడా మరి దగ్గర దగ్గర ఈ మొదటి సంవత్సరంలోనే 3 విడతల్లో దగ్గర దగ్గర 800 కోట్ల రూపాయలు, గత 5 సంవత్సరాల పాలనలో కనీసం 90 కోట్ల రూపాయలు O&M నిమిత్తం గత ప్రభుత్వం ఇవ్వకపోతే ఈసారి మొదటి సంవత్సరంలోనే 3 విడతల్లో మరి ఈ యొక్క 800 కోట్ల రూపాయల వరకు కూడా O&M తరపున మరి నిధులు అందించుకుంటూ వెళ్తూ ఉన్నామని అంటే ఈ రకంగా ప్రతి విషయంలోనూ అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఐడిసి లిఫ్ట్ ఇరిగేషన్స్ ఏవైతే ఉన్నాయో మరి 1040 లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉంటే మరి అందులో మరి ఈరోజు పనిచేసేటువంటివి దగ్గర దగ్గర కేవలం 140-150 లిఫ్ట్లు మాత్రమే పనిచేసేటువంటి పరిస్థితి ఉంది అని అంటే గత 5 సంవత్సరాల్లో 5 రూపాయలు కూడా మరి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టినటువంటి స్థితిలో ఆ లిఫ్ట్లన్నీ కూడా ఏ రకంగా అయితే మూతపడ్డాయో, అంటే ఈ రకంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఒక్కొక్కటి సరి చేసుకుంటూ ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి స్థితిలో కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున జలవనరుల శాఖకు నిధులు కేటాయించుకుంటూ మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చాలి అని అంటే మరి ఏదైతే ఆయన యొక్క గైడ్ లైన్స్ ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం ఈ ఇరిగేషన్ శాఖను మరి యొక్క ప్రక్షాళన చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.